చరిత్రలో యుద్ధాలు చాలా సాధారణం, రాజులు చనిపోవడం కూడా చాలా సాధారణం. కానీ ఒక సామ్రాజ్యంలో జరిగిన ఒక సంఘటన చరిత్రలో జరిగిన చీకటి కోణాల్లో ఒకటి. ఒక రాణి గర్భంతో ఉంది. సాధారణంగా గర్భవతులకు పుల్లటి మామిడికాయలు, తీయగా స్వీట్స్ ఇలాంటివి తినాలనిపిస్తుంది. కానీ ఈ రాణికి పుట్టిన కోరిక వింటే మీరందరూ షాక్ అవ్వాల్సిందే. ఆమెకి తన భర్త, ఈ రాజ్యాన్ని పాలించే రాజు, కుడికాలు నుండి కారే రక్తం తాగాలి అనిపించింది. జ్యోతిష్కులు ఇది విని వణికిపోయారు. వాళ్ళు రాజుతో ఒకటే మాట చెప్పారు, ప్రభు, మీకు పుట్టబోయేది కొడుకు కాదు, ఒక శాపం. వాడు మీ వంశానికే చేటు. వీడు పుట్టకముందే వీడిని చంపేయండి, అదే రాజ్యానికి మంచిది. కానీ ఆ రాజు ఆ హెచ్చరికల్ని పట్టించుకోలేదు. ఆ రోజు ఆ రాజు చేసిన తప్పు 16 మహాజనపదాల యొక్క తలరాతని పూర్తిగా మార్చేసింది. అసలు ఎవరా రాజు, ఆ రాజ్యం ఏది, మహాజనపదాల చరిత్రను మార్చేసే అంతలాగా ఏం జరిగింది చూద్దాం రండి. మనం ముందు చేసుకున్న హిస్టరీ వీడియోలో చెప్పుకున్నాం, ఐరన్ వాడకంలోకి రావడం వల్ల భారతదేశం యొక్క రూపురేఖలన్నీ మారిపోయాయి అని. అసలు మహాజనపదాలు ఎలా పుట్టాయో కూడా మాట్లాడుకున్నాం. మనం మొత్తం 16 మహాజనపదాలు పుట్టాయి అని చెప్పుకున్నాం. అన్నిటి గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఈ చదరంగంలో చాలా రాజ్యాలు కేవలం పావులు మాత్రమే. కేవలం 4 రాజ్యాలు మాత్రమే ఈ చదరంగంలో ముఖ్యమైన రాజ్యాలు. బలహీనమైన రాజ్యాల్ని చరిత్ర ఎప్పుడూ గుర్తుంచుకోదు. కానీ ఆ 4 సూపర్ పవర్స్ ని కూడా ఒక రాజ్యం భయపెట్టింది. ఆ రాజ్యం ఏదో తెలుసుకుందాం రండి. ఈ వీడియో స్క్రిప్ట్ రాస్తుంటేనే నాకు గూస్ బంప్స్ వచ్చాయంటే అర్థం చేసుకోండి ఈ వీడియోలో నేను చెప్పబోయే కథ ఏ రేంజ్ లో ఉంటుందో. చరిత్ర అంటే 4 డేట్లు 3 యుద్ధాలు గుర్తుంచుకోవడం కాదు, అందులో మతిపోయే విషయాలు చాలా ఉంటాయి. ఒక్కో క్యారెక్టర్ ఒక్కోలాగా బిహేవ్ చేస్తుంది. అలాంటివన్నీ తెలుసుకుని మీ ముందు నేను ఉంచాలి అంటే ఈ వీడియోని లైక్ చేసి కామెంట్స్లో ఈ వీడియో ఎలా అనిపించిందో డెఫినెట్గా చెప్పండి. ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఒక చిన్న గదిని ఊహించుకోండి. అందులో తలుపులన్నీ బంధించి ఉన్నాయి. అందులో నలుగురు బలమైన వ్యక్తులు ఉన్నారు. అందరి దగ్గర పదునైన ఖడ్గాలు ఉన్నాయి. ప్రతి వ్యక్తికి బాగా ఆకలిగా ఉంది. కానీ ఒక్క ప్లేట్లో మాత్రమే ఆహారం ఉంది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా అలానే ఉంది భారతదేశంలో పరిస్థితి. పడమర వైపు కోసల రాజ్యం, మధ్యలో వత్స రాజ్యం, దక్షిణంలో అవంతి రాజ్యం, తూర్పు వైపు మగధ రాజ్యం. ఇంకా మిగిలిన ప్రతి రాజ్యం కేవలం ఈ చదరంగంలో పావులు మాత్రమే. ఈ 4 రాజ్యాలకు ఇనప గన్నులున్నాయి. వాళ్ళకి పెద్ద పెద్ద సైన్యాలు ఉన్నాయి. ప్రతి రాజు ఎదురు చూస్తున్నాడు ఒక్క చిన్న అవకాశం కోసం. ప్రతి రాజు అతను భారతదేశం మొత్తాన్ని పాలించడానికే పుట్టాడు అనుకుంటున్నాడు. వాళ్ళ బలాలన్నీ చూసుకుంటే అందరూ ఒకే రకంగా ఉన్నారు. ఒకళ్ళు ఎక్కువ కాదు, ఒకళ్ళు తక్కువ కాదు. యుద్ధం వస్తే ఎవరు గెలవలేరు, అంతా నాశనం అయిపోతుంది. అదొక పెద్ద విపత్తులాగా మిగులుతుంది. మళ్ళీ భారతదేశం వేల సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతుంది. కానీ చరిత్ర నియమాలు ఎప్పుడూ పాటించదు. ఈ కథలో కూడా అదే జరిగింది. ఈ చదరంగంలో ఒక రాజ్యం సర్వైవ్ అవడమే చాలా గొప్ప. అలాంటి వాతావరణంలో ఒక రాజ్యం కేవలం సర్వైవ్ అవడం మాత్రమే కాదు, మ్యాప్లో ఉన్న మిగతా రాజ్యాలన్నింటినీ చెరిపేసి ఒక సూపర్ పవర్ లాగా ఎదిగింది. అదే మగధ రాజ్యం. అసలు మగధ రాజ్యానికి అది ఎలా సాధ్యమైంది? ఒక బయట రాజ్యంగా పిలువబడే ఆ రాజ్యం, మామూలు ప్రజల చేత తక్కువగా చూడబడే ఆ రాజ్యం 3 సూపర్ పవర్స్ని ఎలా నాశనం చేసింది?
దీనికి సమాధానం ఒక చిన్న యుద్ధం కాదు, దాని వెనకాల చాలా పెద్ద కథ ఉంది. ఈ రోజు మనం ఆ రాజ్యం గురించి తెలుసుకుందాం రండి. మగధ రాజ్యం గురించి తెలుసుకోవాలంటే ముందు మనం తెలుసుకోవాల్సింది ఆ రాజ్యంలో మొదటి ఇటుకను పేర్చిన ఒక రాజు గురించి, బింబిసారుడు గురించి. బింబిసారుడు మగధ రాజ్యానికి చాలా చిన్న వయసులోనే రాజయ్యాడు. ఆ వయసులో ఏ అబ్బాయికైనా ఉండే ఉడుకు రక్తం అతన్ని యుద్ధం చేయమని కవ్విస్తుంది, ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి బలాన్ని నిరూపించుకోవాలి అనే తాపత్రయం ఉంటుంది. వెంటనే సైన్యాన్ని యుద్ధానికి తీసుకుని వెళ్ళి వాళ్ళ బలాన్ని ప్రదర్శించాలనుకుంటారు. కానీ బింబిసారుడు అందరిలాగా ఆలోచించేవాడైతే మనం ఈ కథను చెప్పుకోం కదా అసలు. అతను చాలా తెలివైనవాడు. అతని రాజ్యానికి రాజధాని అయిన రాజ్గిర్ మీద నిలబడ్డాడు. ఆ రాజ్యాన్ని చుట్టుముట్టిన పర్వతాలన్నింటినీ చూస్తున్నాడు. అతనికి చాలా సురక్షితంగా అనిపించింది. కానీ అది సరిపోదని అతనికి తెలుసు. అతని రాజ్యాన్ని విస్తరించాలి అని అర్థమైంది. ఒకసారి అతని రాజ్యం యొక్క మ్యాప్ను చూశాడు. అతనికి అప్పుడే మొదటిసారి ఒక విషయం బాగా అర్థమైంది. అతని చుట్టుముట్టిన కొండల వెనకాల శత్రుసేనలు అతన్ని ఎప్పుడు దాడి చేద్దామా అని సిద్ధంగా ఉన్నాయని. ఒకవేళ పడమర దిక్కులో ఉన్న కోసలపై దాడి చేస్తే ఉత్తర దిక్కులో ఉన్న వజ్జి అతనిపై దాడి చేస్తుంది. ఒకవేళ వజ్జి మీద దాడి చేస్తే అవంతి రాజ్యం దక్షిణం నుండి వీళ్ళ మీద దాడి చేస్తారు. అన్ని వైపుల నుండి యుద్ధం వస్తే అది కేవలం ఆత్మహత్యలానే మిగులుతుంది. ఈ విషయం అతనికి బాగా అర్థమైంది. ముందు అతని సరిహద్దులో ఉన్న రాజ్యాల్ని గెలవాలి అనుకున్నాడు. అయితే అసలు ఆ సరిహద్దులో ఉన్న రాజ్యాలేవో చూద్దాం రండి. తూర్పు వైపు అంగరాజ్యం ఉంది, ఉత్తర దిక్కున వజ్జీ రాజ్యం, పడమర దిక్కున వత్స, నార్త్ వెస్ట్ లో కోసల. అతను కోసల రాజ్యం వైపు చూశాడు. బింబిసారుడు కోసల రాజ్యానికి ఒక వర్తమానం పంపించాడు, అతను వస్తున్నాడు అని. కానీ యుద్ధానికి ఆహ్వానం కాదు. మరి దేనికై ఉంటుంది? యుద్ధం అనేది ఆవేశంతో చేసేది కాదు, తెలివితో చేసేది. అతను శత్రుసేనల్ని యుద్ధం చేయకుండానే నియంత్రించాలి అనుకున్నాడు. ఒక్క చుక్క రక్తం కూడా పడకుండా అతని రాజ్యాన్ని కాపాడాలి అనుకున్నాడు. దానికోసం అతను ఎంచుకున్న మార్గం పెళ్లి. అతను పెళ్లిని ఒక సాధనంలాగా చూశాడు. అతను ప్రేమ కోసం పెళ్లి చేసుకోలేదు, రాజ్యం కోసం చేసుకునేవాడు. మొదటగా అతను కోసల రాజ్యం పైన కన్ను వేశాడు. కోసల రాజ్యం ఆ ప్రదేశంలో ఒక పెద్దన్న, చాలా బలవంతులు, అలానే చాలా ప్రతిష్టాత్మకమైన రాజ్యం. అదే సమయంలో వాళ్ళు చాలా ప్రమాదకరమైన రాజ్యం. బింబిసారుడు కోసల రాజ్యానికి పంపిన వర్తమానంలో యుద్ధానికి కాదు ఆహ్వానించింది, ప్రసేనజిత్ చెల్లి అయిన కోసలదేవిని పెళ్లి చేసుకోవడానికి. అతను కోసలదేవిని పెళ్లి చేసుకుంటాను అని ప్రసేనజిత్ ని అడిగాడు. దానికి ప్రసేనజిత్ కూడా ఒప్పుకున్నాడు. మరి రాజ్యం యొక్క యువరాన్ని వట్టి చేతులతో పంపించలేరు కదా. ఆమెను మగధ రాజ్యానికి పంపిస్తూ ప్రసేనజిత్ కట్నంగా బంగారాన్నో నగలను పంపించలేదు, కాశీనగరాన్ని పంపించాడు. కాశీనగరం గుర్తుందా? మనం ముందు వీడియోలో చెప్పుకున్నాం కదా, చాలా ప్రముఖ నగరం అని. ఇప్పుడు అది మగధ రాజు అయిన బింబిసారుడి చేతికి వచ్చింది. ఒక్క నిమిషంలో ఒక ట్రేడ్ సెంటర్ నుంచి వచ్చే పన్ను డబ్బు మొత్తం మగధ రాజ్యానికి చెందింది. బింబిసారుడు ఈ డబ్బుల్ని అతని సైన్యాన్ని నిర్వహించడానికి ఉపయోగించుకున్నాడు. ఇప్పుడు అతను వజ్జీ రాజ్యం వైపు చూశాడు. అది చాలా తెగల యొక్క సమూహం. వాళ్ళు చాలా బలవంతులు, అందరూ ఐకమత్యంతో ఉంటారు. బింబిసారుడు చెల్లనాని పెళ్లి చేసుకున్నాడు. ఆమె లిచ్చావి అనే తెగకు ఒక యువరాణి. ఇప్పుడు ఈ రాజ్యంతో అతనికి ప్రమాదం తప్పింది. ఇప్పుడు అతను మద్రా రాజ్యంలో యువరాన్ని కూడా పెళ్లి చేసుకున్నాడు.
కేవలం పెళ్లి చేసుకున్న అన్ని రాజ్యాల్ని గెలవలేం కదా. ఇప్పుడు మనం చూసుకుంటే రెండు సూపర్ పవర్స్ అలానే ఉన్నాయి, వత్స రాజ్యం, అవంతి రాజ్యం. మరి వీటి సంగతి ఏంటి? బింబిసారుడు యుద్ధాన్ని నమ్మేవాడు కాదు. దానికి చాలా కారణాలు ఉన్నాయి. యుద్ధాలు చేసిన రాజ్యాలు బాగుపడినట్టు చరిత్రలోనే లేదు. యుద్ధానికి ఒక కాజ్ ఉండాలి. కేవలం రాజ్యాన్ని విస్తరించాలి అని యుద్ధాలు చేసుకుంటూ పోతే ఏదీ మిగలదు. ఇప్పుడు బింబిసారుడు ఒక్క యుద్ధం కూడా లేకుండా అతని సరిహద్దుల్లో ఉన్న రాజ్యాలన్నింటినీ అతనికి శత్రువు కాకుండా చూసుకున్నాడు. ఇప్పుడు అతనికి అత్యంత ముఖ్యమైన రాజ్యం అంగరాజ్యం. ఒక రకంగా అసలు బింబిసారుడు ఇదంతా ఎందుకు చేస్తున్నాడంటే అతనికి ఒక లక్ష్యం ఉంది. ఆ రాజ్యాన్ని ఛేదించాలి అంటే ముందు దాన్ని ఒంటరి చేయాలి. దానికోసం ఇప్పుడు రంగం మొత్తం సిద్ధమైంది. అతను కన్ను వేసింది అంగరాజ్యం పైన. ఆ అంగరాజ్యం బింబిసారుడికి ఎట్టి పరిస్థితుల్లోనూ కావాలి. అన్ని రాజ్యాలతో యుద్ధం లేకుండా సామరస్యంగా వెళ్ళిన బింబిసారుడు ఒక్క అంగరాజ్యం పైన యుద్ధం ఎందుకు చేయాలి అనుకుంటున్నాడు? దానికి కూడా రెండు కారణాలు ఉన్నాయి. బింబిసారుడి యొక్క తండ్రిని అంగరాజ్యం చాలా అవమానించింది, ఓడించింది. ఇది చిన్నప్పుడే చూసిన బింబిసారుడు నిర్ణయించుకున్నాడు అంగరాజ్యాన్ని ఎలాగైనా గెలవాలి అని. కేవలం పగ కోసమే యుద్ధం చేయడు బింబిసారుడు. దానికి ఏదో ఒక కాజ్ ఉండాలని చెప్పాను కదా. మగధ రాజ్యం సూపర్ పవర్ అవ్వాలి అంటే వాళ్ళు ట్రేడ్ ని కంట్రోల్ చేయాలి. మనం ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ చెప్పుకున్నాం. ట్రేడ్ ని కంట్రోల్ చేయాలి అంటే ఏదైనా నది కానీ సముద్రం కానీ వాళ్ళ కంట్రోల్లో ఉండాలి. ఒకసారి ఈ మ్యాప్ ని చూడండి. ఇక్కడ మగధ రాజ్యం నదిలో అలానే సముద్రంలో ట్రేడ్ కంట్రోల్ చేయాలి అంటే వాళ్ళకున్న ఒకే ఒక్క అవకాశం అంగరాజ్యం. అంగరాజ్యం అప్పటికే చంపాపోర్ట్ ని కంట్రోల్ చేస్తూ ఉండేది. ఆ పన్ను డబ్బులతో ఆ రాజ్యం చాలా డెవలప్ అయింది. గంగా నది ప్రవహిస్తూ బే ఆఫ్ బెంగాల్లో కలిసే ప్రదేశం అది. చంపాపోర్ట్ని ఎవరు నియంత్రిస్తే వాళ్ళు ఆ సముద్ర మార్గంలో ట్రేడ్ ని కూడా నియంత్రిస్తారు. చుట్టుపక్కల ఉన్న రాజ్యాలు బింబిసారుడితో చుట్టరికంతో బిజీగా ఉంటే బింబిసారుడు మాత్రం అంగరాజ్యం మీద దాడి చేశాడు. అనుకున్నట్టే బింబిసారుడు అంగరాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నాడు. ఇక్కడ నుండి బింబిసారుడు పరిపాలన మీద దృష్టి పెట్టాడు. మగధ రాజ్యానికి ఎలాగో చాలా డబ్బులు వచ్చాయి. ఒక ఎకనామిక్ పవర్ హౌస్ లాగా మారింది. చుట్టుపక్కల శత్రువులు ఎవరూ లేరు. బింబిసారుడు ఇంకా భయపడాల్సిన అవసరం లేదు. బింబిసారుడు రోడ్లు నిర్మించాడు. అలానే అతని రాజ్యాన్ని సురక్షితంగా ఉండేలాగా చూసుకున్నాడు. ఒక సిస్టమ్ ని బిల్డ్ చేసుకున్నాడు. ఆ సిస్టమ్ మొత్తం రాజు చుట్టూ తిరిగేలాగా అతను ఆ సిస్టమ్ ని డిజైన్ చేసుకున్నాడు. కథ ఇక్కడితో సుఖాంతం అవ్వలేదు. ఇక్కడే అసలు కథ మొదలైంది. ఇప్పుడు మగధ రాజ్యం మొత్తం ప్రశాంతంగా ఉంది. అతను ఒక గొప్ప రాజుగా కన్నుమూద్దాం అనుకున్నాడు. కానీ చరిత్రని ఎప్పుడు ఎవరు ఊహించలేరు. ఈ ప్రయాణంలో అతనికి ఒక శత్రువు పుట్టాడు. ఆ శత్రువు ఎక్కడో వేరే రాజ్యంలో పుట్టాడు అనుకుంటే మీరందరూ తప్పు చేసినట్టే. ఆ శత్రువు పుట్టింది అతని సొంత ఇంట్లోనే, అతని సొంత కొడుకు. మనం కథ మొదట్లో చెప్పుకున్నాం కదా, అతని భార్య కడుపులో ఒక రాక్షసుడు పుట్టబోతున్నాడు అని. అదే Ajatashatru. అతను పుట్టిన తర్వాత వాళ్ళ నాన్నని చూస్తూ పెరిగాడు. అతని పవర్ని చూశాడు, సంపదని చూశాడు. కానీ వాళ్ళ నాన్న చాలా కాలం పాటు ప్రశాంతంగా ఆరోగ్యంగా జీవిస్తున్నాడు. ఇంకా అతను రాజ్యాన్ని పాలిస్తున్నాడు. ఒక యువరాజుకి ఎప్పుడైనా ఎక్కువ కాలం బతికే రాజుతో చాలా ఇబ్బంది.
Ajatashatru రాజ్యానికి రాజు అవ్వాలని చాలా కోరికతో ఉన్నాడు. అతనికి ఓపిక చాలా తక్కువ. ఇక్కడ కథ ఇంకో మలుపు తిరిగింది. బింబిసారుడు కేవలం ఒక గొప్ప రాజు మాత్రమే కాదు, అతను గౌతమ బుద్ధుడికి పరమభక్తుడు. చరిత్ర ప్రకారం బింబిసారుడు బుద్ధుడికి మొదటి రాయల్ స్పాన్సర్. బుద్ధుడి కోసం వెలువన అనే ఉద్యానవనాన్ని దానంగా ఇచ్చాడు. బుద్ధుడికి ఎలాంటి హాని జరగకుండా బింబిసారుడు ఒక అడ్డుగోడలాగా నిల్చున్నాడు. ఇది దేవదత్తకి నచ్చలేదు. దేవదత్త ఎవరు అనుకుంటున్నారా? బుద్ధుడి కజిన్. అతనికి బుద్ధుడు అంటే చాలా అసూయ. దేవదత్తకి బుద్ధుడిలాగా సంఘంలో పవర్ కావాలి. కానీ బింబిసారుడు ఉన్నంత వరకు బుద్ధుడిని ఎవరు ఏమి చేయలేరని దేవదత్తకి బాగా తెలుసు. బుద్ధుడిని దెబ్బ కొట్టాలి అంటే ముందు బింబిసారుడిని ఏదో ఒకటి చేయాలి. అతను అజాతశత్రువుని ఒక ఆయుధంలాగా చూశాడు. ఇప్పుడు అజాతశత్రు కథలోకి వెళ్దాం రండి. అతను అజాతశత్రువు లాంటి వాడిని మ్యానిపులేట్ చేయడానికి పెద్ద కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే అతను ఇంకా యవ్వన వయసులోనే ఉన్నాడు. అతను అజాతశత్రువుని కొన్ని ప్రశ్నలు అడిగితే చాలు. ఆ ప్రశ్నలు ఎలా ఉంటాయి అంటే, ఇంకా ఎందుకు ఆగుతున్నావు? పెద్ద వయసులో ఉన్న వాళ్ళు బలహీన పడిపోతారు. ఇప్పుడు రాజ్యానికి ఒక పులి కావాలి, ముసలి ఏనుగు కాదు. ఇది అజాతశత్రు గుండెల్లో నిప్పులు పొంగేలాగా చేసింది. ఇప్పుడు అజాతశత్రు ఎలాగైనా రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవాలి అనుకున్నాడు. ఒక చిన్న కత్తి తీసుకుని రాజమందిరంలోకి వెళ్ళాడు బింబిసారుడిని చంపడానికి. కానీ విఫలమయ్యాడు. అక్కడ ఉన్న రాజు సేనలకు దొరికిపోయాడు. కానీ బింబిసారుడు కోపం తెచ్చుకోకుండా ఒక విషయం అడిగాడు, అసలు ఎందుకు ఇలా చేద్దాం అనుకున్నావు అని. దానికి అజాతశత్రు రాజ్యం కోసం అని సమాధానం ఇచ్చాడు. అలా అయితే నువ్వు రాజ్యాన్ని అడిగి తీసుకోవాలి గాని దానికోసం నన్ను చంపాలి అనుకోవడం దేనికి అని అడిగాడు. అయితే చుట్టూ ఉన్న మంత్రివర్గం అంతా అజాతశత్రువుని చంపేయాలి అని సూచించారు. కానీ ఎంతైనా సొంత కొడుకు కదా, ఆ ప్రేమతో రాజ్యాన్ని అజాతశత్రువుకు త్యాగం చేస్తే అతని మనసులో విషం తగ్గుతుంది అనుకున్నాడు. అలానే చేశాడు. కానీ చరిత్రలో ఇది అతి పెద్ద తప్పు అని అతనికి అప్పుడే తెలియదు. రాజ్యం ఇప్పుడు అజాతశత్రు చేతికి వచ్చింది. కానీ అతని పగ అక్కడితో ఆగలేదు. మళ్ళీ కథలోకి దేవదత్త వచ్చాడు. అజాతశత్రు మనసులో మళ్లీ విషం నింపాడు. మీ నాన్న బతికే ఉంటే నువ్వు సంపూర్ణంగా రాజు ఎప్పటికీ అవలేవు అని విషం ఎక్కించాడు. అజాతశత్రు బింబిసారుడిని చెరసాల్లో బంధించాడు. బింబిసారుడు ఆ బాధతో చెరసాల్లోనే మరణించాడు. ఆ బాధ తట్టుకోలేక అజాతశత్రు యొక్క తల్లి అయిన బింబిసారుడి మొదటి భార్య కోసలదేవి కూడా మరణించారు. ఈ విషయం తెలుసుకున్న కోసల రాజు ప్రసేనజిత్ రక్తం మరిగిపోయింది. మగధ రాజ్యానికి ఒక వర్తమానం పంపించాడు. ఆ వర్తమానంలో అజాతశత్రువుని యుద్ధానికి ఆహ్వానించినట్టయింది. ఆ వర్తమానంలో కోసల నగరాన్ని బహుమతిగా ఇచ్చింది తన చెల్లి అయిన కోసలాదేవికి, అలానే తన భర్త అయిన బింబిసారుడికి. దాని మీద అజాతశత్రువుకి కానీ మగధ రాజ్యానికి కానీ ఎలాంటి అధికారం లేదు. కాశీనగరం మగధ రాజ్యానికి చాలా ముఖ్యం. ఎందుకంటే ఆ నగరం నుండి వచ్చిన డబ్బులతోనే మగధ రాజ్యం ఇంత బలంగా మారింది. ఇప్పుడు ఇంకా చర్చలతో పని లేదు. యుద్ధానికి సిద్ధమవ్వండి. రక్తంతో చరిత్ర తడవబోతుంది. ఒక పక్క ప్రసేనజిత్ చాలా బలమైన రాజు, చాలా అనుభవం గల యుద్ధ నైపుణ్యుడు. ఇంకోవైపు ఉడుకు రక్తంతో ఉన్న అజాతశత్రు. అసలు ఎలాంటి నియమాలు, ఎలాంటి నీతి లేనివాడు. ఇది కేవలం ఒక్క రోజులో తేలిపోయే యుద్ధం కాదు. ఇది సంవత్సరాల పాటు నడిచిన యుద్ధం. గంగానది ఒడ్డున ఇనుపతో చేసిన ఆయుధాలతో ఎన్నో సంవత్సరాలు జరిగిన యుద్ధం. ఏనుగులతో ఏనుగులు పోరాడిన యుద్ధం. ఒకసారి మామయ్య గెలిస్తే ఒకసారి అల్లుడు పై చేయి సాధించేవాడు. అలా హోరాహోరీగా సాగింది యుద్ధం.
అయితే 3 సార్లు వరుసగా ఈ యుద్ధంలో ఓడిపోవడంతో ప్రసేనజిత్ చాలా బలహీనుడయ్యాడు. ఒకరోజు వస్తుంది చరిత్ర మొత్తం మారిపోయేలాగా. ఒకరోజు యుద్ధభూమి మొత్తం రక్తంతో నిండిపోయింది. Ajatashatru అతని రథం పైన బీభత్సం సృష్టిస్తున్నాడు. అతని చుట్టుపక్కల మొత్తం చూస్తున్నాడు. కోసల రాజ్యం యొక్క జెండాలు వెనక్కి పరిగెడుతున్నాయి. ఇది చూసిన అజాతశత్రువుకు అర్థమైంది గెలుపు అతందే అని. అతను హేళనగా ప్రసేనజిత్ ని చూసి నవ్వుతున్నాడు, ముసలివాడి అయిపోయావు, పారిపోతున్నావు అని. అజాతశత్రువుకి ఉత్సాహం పెరిగిపోయింది. ఎందుకంటే ఇప్పుడు కోసల రాజ్యం కూడా అతనిది కాబోతుంది. ఒక్కడిని కూడా వదలకూడదు అని వాళ్ళ వెనకాల తరుముతున్నాడు. మగధ రాజ్యం ఆకలితో ఉన్న తోడేళ్ల గుంపులాగా జింకలను తరుముతున్నట్టు కోసల సైన్యాన్ని తరుముతున్నారు. కోసల సైన్యం అడవుల్లోకి పారిపోయినా ఆగడం లేదు, వెంటాడుతున్నారు, ఇంకా వేగంగా వెంటాడుతున్నారు. కోసల రాజ్య సైనికుల్లో కంగారు చూసి Ajatashatru ఇంకా వేగంగా ఇంకా జోష్తో అడవిలో ఉన్నా కూడా పట్టించుకోకుండా తరుముతున్నాడు వాళ్ళని. అప్పుడే ఒక బౌల్ షేప్ లాంటి లోయ ఒకటి వచ్చింది. అప్పటిదాకా వేగంగా పరిగెత్తిన కోసల సైనికులు ఇంకక్కడే ఆగిపోయారు. వెనకాల Ajatashatru ఉన్నాడు. Ajatashatru అప్పటి వరకు కోసల సైనికుల్లో చూసిన కంగారుని ఇప్పుడు చూడడం లేదు. అంతా గందరగోళంగా ఉంది. ఆ సైనికులంతా Ajatashatru చుట్టూ ఒక గోడ లాంటి నిర్మాణంలోకి వస్తున్నారు. అజాతశత్రువుకి ఏమీ అర్థం కాలేదు. వెనక్కి తిరిగి చూస్తే అతను దట్టమైన అడవి మధ్యలో ఉన్నాడు. అతను వచ్చిన దారేదో కూడా కనిపించడం లేదు. అప్పుడే చుట్టుపక్కల్లో ఉన్న పొదల నుండి చెక్కతో చేసిన పెద్ద బళ్లతో అతను తప్పించుకోకుండా చుట్టుముట్టేస్తున్నారు. కంగారు పడి చుట్టుపక్కల చూశాడు. అప్పటి వరకు భూమిలో దాక్కున్న విల్లుకారులందరూ బయటికి లేచారు. మొత్తం Ajatashatru వైపు ఎక్కిపెట్టున్నారు. అప్పుడు అర్థమైంది అజాతశత్రువుకి, ఇది యుద్ధ భూమి కాదు, ఒక అడవి తోడేల్ని వేటాడడానికి ప్రసేనజిత్ వేసిన ఒక వల. ప్రసేనజిత్ తప్పించుకోవాలి అని చూసింది, పారిపోయింది ఈ అడవి తోడేల్ని బంధించడానికి. ఇప్పుడు ప్రసేనజిత్ ఆ సైన్యాల మధ్యలో నుండి తన ఏనుగు మీద వచ్చాడు. చుట్టూ 10,000 మంది విల్లుకారులు విల్లును పట్టుకుని Ajatashatru వైపు ఎక్కుపెట్టున్నారు. ఇప్పుడు మగధ రాజ్యపు రాజు దొరికిపోయాడు. ఇప్పుడేం చేస్తాడు Ajatashatru? చుట్టుపక్కల మొత్తం సైన్యమే. అజాతశత్రువుకి ఎలాంటి సైన్యం లేదు. ఒక పక్క అజాతశత్రువుని చంపేయాలి అన్నంత కోపంతో ఉన్న ప్రసేనజిత్. ఏం జరిగింది అనుకుంటున్నారు? అది తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయాల్సిందే. నెక్స్ట్ వీడియో త్వరగా కావాలి అంటే ఈ వీడియోని లైక్ చేసి కామెంట్స్లో ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది నెక్స్ట్ వీడియో త్వరగా తీసుకుని రావడానికి. Thank you for watching the video. Jai Hind, bye bye.